అది అర్ధరాత్రి సమయం. గ్రామం నిశ్శబ్దంగా ఉంది. గాలి చెట్ల ఆకులు భయంకరంగా తాకుతూ వెళ్తోంది. రమేష్ అన్న యువకుడు బైక్ పై పాత దేవాలయం దారి వైపు వెళ్తున్నాడు. అతని ముఖంలో భయం, కానీ ధైర్యం కూడా కనిపిస్తోంది. గ్రామంలో ఎవ్వరూ ఆ దేవాలయం దగ్గరికి రాత్రిళ్ళు మాత్రం వెళ్ళరు. అక్కడి గురించి వింత కథలున్నాయి. శపథం ఉన్న స్థలం అంటారు. రమేష్ బైక్ ఆపి టార్చ్ వెలిగించాడు. గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. నిశ్శబ్దం మధ్య ఒక కాంతి మెరుపు కనిపించింది. రమేష్ ఆ దిశగా అడుగు వేశాడు. పాత బెల్ గాలి లేకుండా స్వయంగా మోగింది. టార్చ్ లైట్ చిమ్మట పడింది. గోడపై పాత చిత్రాలు కనిపించాయి, రక్తంలో వేసినట్టుగా. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఒక్కసారిగా వెనక నుంచి కాలు మోపిన శబ్దం వినిపించింది. రమేష్ వెనక్కి తిరిగాడు. ఎవ్వరూ లేరు. గోడపై రక్తంతో రాసిన మాటలు, తిరిగి వెళ్ళు. అతను టార్చ్ కిందకు వంగి చూశాడు. అక్కడ చిహ్నాలు ఉన్నాయి. ఆ చిహ్నాల మధ్య ఒక నల్ల కప్పు ఉంది. ఆ కప్పు ఒక్కసారిగా ఎగిరి అతని ముఖం దగ్గరకు వచ్చింది. రమేష్ బైక్ బైక్కి తిరిగి పరిగెత్తాడు. కానీ బైక్కి కనిపించలేదు. వెనుక నుంచి ఎవరో శ్వాస తీసుకుంటున్న శబ్దం వినిపించింది. రమేష్ నెమ్మదిగా తిరిగి చూశాడు. ఒక తెల్లని స్త్రీ ఆకారం కనిపించింది. ఆమె కళ్ళు రక్తంలా ఎర్రగా మెరుస్తున్నాయి. ఇక్కడికి ఎందుకొచ్చావు అని ఆమె గంభీర స్వరంలో అడిగింది. రమేష్ నోరు తెరిచి మాటలేమీ రాలేదు. ఒక్కో క్షణంలో ఆ ఆకారం అతని ముందు కనుమరుగైంది. కానీ గాలి మళ్ళీ కదలడం మొదలైంది, భయంకరంగా. రమేష్ గుండె గట్టిగా కొట్టుకుంటోంది. చెమటలు కారుతున్నాయి. ఆ దేవాలయం వెనుక నుంచి చప్పుళ్ళు వినిపించాయి. టార్చ్ లైట్ మళ్ళీ ఆరిపోయింది. ఒక చిన్న ద్వీపం స్వయంగా వెలిగింది. ఆ కాంతిలో ఒక పాత పుస్తకం కనిపించింది. పుస్తకం మీద రాసుంది శపథ గ్రంథం అని. రమేష్ ఆ పుస్తకాన్ని తెరిచాడు. లోపల రక్తంతో రాసిన వాక్యం ఉంది. దేవాలయంలో పాపం చేసిన వారికి విముక్తి లేదు అని రాసి ఉంది. ఒక్కసారిగా గాలి బలంగా వీసింది. దేవాలయం తలుపులు స్వయంగా మూసుకుపోయాయి. రమేష్ బయటకు పరిగెత్తేందుకు ప్రయత్నించాడు. కానీ తలుపు తెరుచుకోలేదు. వెనుక నుంచి ఆ స్త్రీ స్వరం మళ్ళీ వినిపించింది. నీ తాత చేసిన పాపం. రమేష్ ఆశ్చర్యపోయాడు. నా తాత అని కేక వేశాడు. ఆమె దగ్గరకు వచ్చింది. జుట్టు గాల్లో ఎగురుతోంది. నీ తాత ఈ దేవాలయంలో నన్ను బలిచ్చాడని ఆమె అంది. ఇప్పుడు శపథం నీపై పడుతుంది. రమేష్ వెనక్కి తడబడ్డాడు. నేల కింద పగుళ్ళు పడ్డాయి. పుస్తకం నుంచి మంటలొచ్చాయి. రమేష్ చేతిపై ఒక చిహ్నం ప్రత్యక్షమైంది.
అతను నొప్పితో కేక వేశాడు. దేవాలయం గోడలు కూలిపోతున్నాయి. ఆత్మ గట్టిగా నవ్వింది. రమేష్ నేల మీద పడిపోయాడు. ఒక్కసారిగా చుట్టూ నిశ్శబ్దం. అతని చేతిపై చిహ్నం ఇంకా మెరుస్తూ ఉంది. ఉదయం కాంతి బయటకు విరజిమ్మింది. గ్రామస్తులు ఆ దేవాలయం వద్దకు వచ్చారు. అక్కడ రమేష్ స్పృహ తప్పి పడి ఉన్నాడు. వారు అతన్ని గ్రామానికి తీసుకెళ్లాడు. గ్రామ పెద్ద అతని చేతిపై చిహ్నం చూసి షాక్ అయ్యాడు. ఇదే అతని శపథ చిహ్నం అన్నాడు. రమేష్ మెల్లగా కళ్ళు తెరిచాడు. ఆమె ఆత్మ అని తడబడుతూ అన్నాడు. పెద్ద అన్నాడు. అది శాంతి ఆత్మ కాదు, ప్రతీకార ఆత్మ. రమేష్ లేచి నిలబడ్డాడు. ఆమెను విముక్తి చేయాలి. రాత్రి మళ్ళీ ఆ దేవాలయానికి వెళ్ళాలని నిర్ణయించాడు. చంద్రుని పైన ఉన్నాడు. గాలి మెల్ మళ్ళీ చల్లగా. రమేష్ చేతిలో ఒక పుస్తకం అవశేషం ఉంది. దేవాలయం మధ్యలో ఆ దీపం మళ్ళీ వెలిగింది. ఆత్మ మళ్ళీ ప్రత్యక్షమైంది. ఇంకా ఎందుకు వచ్చావు అని ఆమె గర్జించింది. రమేష్ పుస్తకం తెరిచి చదవడం ప్రారంభించాడు. ఆ చిహ్నం అతని చేతిపై మళ్ళీ మెరుస్తోంది. ఆత్మ నొప్పితో అరుస్తోంది. రమేష్ రక్తంతో చివరి మంత్రం రాశాడు. నేల నుంచి కాంతి రేఖ పైకి వెలిగింది. ఆత్మ నెమ్మదిగా కాంతిలో కలిసిపోతోంది. ఆమె చివరి మాట ధన్యవాదాలు. దేవాలయం ప్రశాంతంగా మారింది. రమేష్ నేల మీద కూర్చొని ఊపిరి తీసుకున్నాడు. ఆ చిహ్నం అతని చేతి మీద మాయమైంది. వెలుపల పక్షులు కూస్తున్నాయి. ఉదయం మొదలైంది. రమేష్ బయటకి నడిచాడు. ఆత్మ యొక్క శాపం ముగిసింది. గ్రామస్తులు సంతోషంగా రమేష్ని ఆహ్వానించారు. దేవాలయం మళ్ళీ పునర్నిర్మించారు. అక్కడ కొత్త దీపం వెలిగించారు. గాలి ప్రశాంతంగా వీచింది. రమేష్ పుస్తకం చివరి పేజీ చూశాడు. శపథం ముగిసినప్పుడే విముక్తి అని రాసి ఉంది. అతడు చిరునవ్వు చిందించాడు. కానీ పుస్తకం మళ్ళీ మెల్లగా దగ్ధమవుతోంది. గాలి ఒక్కసారిగా చల్లగా మారింది. దీపం ఆరిపోయింది.
రమేష్ మళ్ళీ వెనక్కి తిరిగి చూశాడు. ఆ నీడ మళ్ళీ కదిలింది. ఒక స్త్రీ నవ్వు మెల్లగా వినిపించింది. రమేష్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దగా తెరిచాడు. ఆ నీడ మళ్ళీ మెల్లగా రూపం తీసుకుంటోంది. శపథం మళ్ళీ మొదలైంది.